ఎంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు. మా ఛానల్లో సుమారుగా fifteen point three lakh subscribers ఉంటారు. అందులో ఎనిమిది వేల ఒక్క వంద వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు. కానీ ఈరోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు. రాజ్ బోడి అనే ఒక ఆయన బ్లెస్సీ వెస్లీ గారి మీద అతి తీవ్రమైన, క్రూరమైన, నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఆయన చెబుతూ చెబుతూనే వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు, నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సీ గారి ఫోటో చూపించి, ఆ వీడియో చూపించి బ్లెస్సీ గారికి పది లక్షలు ఇచ్చారు, మూడు నెలల క్రితమే వారికి పది లక్షలు అందాయి, మతోన్మాదులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లా. అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ రాజ్ బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే, అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మా గురించి తెలియకుండా, ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడి నుంచి మిగతా ఛానల్స్ కూడా, రకరకాల ఛానల్స్, శ్రీ మీడియా అనే ఛానళ్ళు, ప్రజా చైతన్య అనే ఛానల్, ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా థంబ్నైల్స్లో బ్లెస్సీ వెస్లీ గారి ఫోటో వేసి ఇన్ని డబ్బులు, ఇన్ని హత్య వెనకాల కుట్రదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. నేను రాజ్ బోడి గారికి, ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు, మామూలుగా మామూలుగా మాట్లాడుకునే విషయాలు కాదు. ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా రెప్యుటేషన్ని, మా గౌరవాన్ని, మా పరిచర్యను, మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత తీవ్రమైన కుట్ర. ఇది ఈ రోజుతో మాతో ఆగిపోయేది కాదు. రేపొద్దున ప్రతి ఒక్కరికి చుట్టుకుంటుంది, ప్రతి ఒక్కరిని లాగుతారు. దేవుని సేవకుల్ని అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నాలు మతోన్మాదుల చేతుల్లో రాజ్బోడి గారు వెళ్ళిపోవడం మాకు చాలా చాలా దుఃఖాన్ని, లేదా అతను వెళ్ళిపోవడం మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అతను ఎవరో కూడా మాకు తెలియదు, నేను అతని వీడియోలు కూడా చూడలేదు. అమెరికాలో ఉంటాడని ఇప్పుడు మనవాళ్ళు చెబుతూ అన్నారు. మా పరిచర్య మాది, మా సేవ మాది. దేవుని సేవలో నిర్విరామంగా రాత్రింబగళ్ళు కష్టపడి ప్రభు సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో కాదు మా పరిచర్య, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఒక క్రెడిబిలిటీ కలిగిన పరిచర్య మీద ఇంత బురద జల్లడం చాలా హాస్యాస్పదం. ఈ విషయాన్ని మేము అతి తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇక్కడతో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఎందుకోసం అంటే చూస్తూ చూస్తూ ఉంటే వెర్రోడి కేకలే గెలిచినట్టుగా కాల్చేసి గుడ్లు తల మీద వేసేస్తే కాలిపోవడం మేము సిద్ధంగా లేము. ఈ విషయంలో చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము, న్యాయబద్ధంగా పోరాడతాం. ఎవరైనా ఇలాంటి ఎలిగేషన్స్ ఇకపై చేస్తే ఏ ఒక్కరిని సహించము అని దేవుని సేవకుని మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది వెరీ ఫస్ట్ టైం ఇలా స్పందించడం. మేము మా పరిచర్య చాలా చక్కగా సువార్త పరిచర్యలో కొనసాగుతున్నాం. ప్రవీణ్ పగడాల గారి విషయానికి వస్తే నేను ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా కలవలేదు. నేను ఆయన్ని యూట్యూబ్లోను ఆ తర్వాత మిగతా సోషల్ ప్లాట్ఫామ్స్లో ఆయన ప్రసంగాలు అప్పుడప్పుడు వినడమే కానీ వ్యక్తిగతంగా నేను కలవాలి. లాస్ట్ ఇయర్ మా బ్రదర్ అతన్ని వారి కాన్ఫరెన్స్ పిలిచినప్పుడు ఆయన రెండో రోజు వాకింగ్ చెప్పాను, నేను మూడో రోజు వాకింగ్ చెప్పాను. That's it. ఆ రోజు ఆయనకి యాక్సిడెంట్ అయింది అని ఇన్ఫర్మేషన్ రాగానే బ్లెస్సీ వెస్లీ గారు వినుకొండ ప్రయాణాన్ని ఒక కొన్ని గంటలు ఆపి వెళ్లాల్సిన వారు ఆగి వెళ్దాం, ఏదైనా సహాయం చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచనలో మేము త్వర త్వరగా పరుగెత్తుకుని వెళ్ళేసరికి అక్కడ కొంతమంది ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రవీణ్ గారి రాజమండ్రి వ్యవహారాలు చూసుకునే పిఏ రామ్మోహన్ రావు, తన వైఫ్ అక్కడ ఉంది. ఆమెను మొదట మేము కలుసుకున్నాం. అమ్మ ఏంటి సంగతి, ఏమనండి ఇలా జరిగింది, జెసికా గారికి తెలుసా, కొన్ని విషయాలు తెలిసిండి, ఆమె షాక్లో ఉన్నారండి అని. పరిస్థితులు ఏంటో మాకు కూడా సరిగ్గా తెలియదు, పోలీసులు వస్తున్నారు, ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు. రామ్మోహన్ రావు ఆల్రెడీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, అతను కేసు ఫైల్ చేస్తున్నాడు. ఈ లోపల ఆమె వచ్చింది, రెండు ఫోన్లు పట్టుకొచ్చింది మా దగ్గరికి. అందులో ఆ జెస్సీ గారి నంబర్ ఇస్తే బ్లెస్సీ వెస్లీ గారు మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడదాం ట్రై చేస్తే ఆమె దుఃఖంలో ఉన్నారని వాళ్ళ పిఎల్ ఎవరో మాట్లాడారు. ఇది జరిగింది. ఆ రోజు నేను నా పనులన్నీ ప్రక్కన పెట్టుకుని హాస్పిటల్ దగ్గర ఉండి ఆ మరుసటి రోజు పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడు కూడా అతి తీవ్రమైన ఉద్రిక్తత రాజమండ్రిలో ఉంటే నేను వెళ్ళి పోలీసులతో మాట్లాడి అక్కడ అందరితో కూడా పర్యవేక్షించి, అంటే నేను ఒక్కనే అని చెప్పట్లేదు, చాలా మంది లీడర్స్ అప్పుడే అక్కడ వచ్చి ఉన్నారు. అందరం కలిసే కలెక్టివ్గా నిర్ణయం తీసుకుని హైదరాబాద్ నుండి వాళ్ళ టీం వచ్చారు, వారందరూ కూడా అక్కడ ఉన్నారు. పోస్ట్ మార్టం ట్రాన్స్పరెంట్గా జరగాలి, ఆ తర్వాత ఈ కేసు ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని మొదటి నుండి నేను కోరుతూనే ఉన్నాను, విజ్ఞప్తి చేశాను, పోలీసు వారి రిక్వెస్ట్ కూడా చేశాను. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. ఇప్పుడు మేము చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఆ రాజుబోడి అనే ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి నా భార్యను ఒక క్రెడిబిలిటీ కలిగిన ఒక స్పీకర్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కాదు, బ్లెస్సీ వెస్లీ గారికి throughout India and world wide చాలా మంది ఆమె ప్రసంగాలు వినడం కానీ, ఆమె ప్రార్థనలు ఏకీవించడం కానీ చాలా మంది ఉన్నారు. నా భార్య గురించి నేను ఎక్కువ చెప్పాలన్న ఉద్దేశం కాదు, కానీ ప్రపంచానికి తెలుసు ఆమె ఎవరో, ఆమె ఎంత నిబద్ధతతో దేవుని సేవ చేస్తుందో. అమెరికాలో కొన్ని లక్షల రూపాయల జీతాన్ని వదులుకుని గతించిన పదమూడు సంవత్సరాలను నాతో పాటు సేవలో ఉంటూ దేవుని సేవలో కొనసాగుతున్నాం. పది లక్షలు కోసం మేము ఇలాంటి పని చేసే దౌర్భాగ్య స్థితిలో దేవుడు మమ్మల్ని ఉంచలేదు. పది లక్షల కోసం మేము ప్రాకులాడే వ్యక్తులం కాదు, అలాంటి పనులు చేసే వ్యక్తులం కాదు. ప్రతి నెల కోట్ల రూపాయలు మేమే ఖర్చు పెట్టి అనేక మంది అనాథ పిల్లలను పోషిస్తూ, జాన్ వెస్లీ ఫౌండేషన్ ద్వారా ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్ నడిపిస్తూ, వేలాది మంది పేద ప్రజలకు మేలు చేస్తూ, ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు కావచ్చు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా అనేక బ్రాంచ్ సంఘాలు నిర్వహిస్తూ, ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని సువార్త కొరకు సిద్ధపరుస్తూ ఇంత అద్భుతమైన పరిచర్య చేస్తున్న మా మీద ఈరోజు బుర్ర జల్లడం చాలా భయంకరమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మమ్మల్ని ప్రేమించే మా దేవుని ప్రజలందరూ కూడా ఈ విషయాలు ఎవరు నమ్మరనుకోండి, కానీ కొంతమంది ఉంటారు, దుర్బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు. ఈ విషయాన్ని ఏదో గొప్ప విషయంలాగా వారి ఛానల్లో పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఆ ఛానల్స్ మీద మేము చట్టబద్ధమైన చర్య తీసుకుంటాము. ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ చేస్తున్న ఎలిగేషన్ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ కావచ్చు, లేదా మా పరిచర్యకు, మా రెప్యుటేషన్ సంబంధించింది కాబట్టి అతి తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం.